ఆ మంత్రి ఒక ఆయన శ్రీధర్ బాబు అని చాలా తెలివిగా ఆయన అతి తెలివి ఏమంటు తెలుసా ఇద్దరు బిఆర్ఎస్ ఎమ్మెల్యేలు కొట్లాడుకున్నారు మమ్మల్ మధ్యలో శ్రీధర్ బాబు మాట్లాడుతున్నాడు నేను ఒక్కడే అడుగుతున్నా శ్రీధర్ బాబును అతి తెలివి ప్రదర్శిస్తున్న మంత్రి గారు ఇలా శేర్లింగంపల్లి ఎమ్మెల్యే మా ఓడు గాడు మీ ఓడే అంటున్నావు నువ్వు సరే నువ్వు చెప్పింది ఒక్క నిమిషం నిజమే అనుకుందాం మరి ఆయనకు కండువా కప్పిన సన్నాసి ఎవడు శేర్లింగంపల్లి ఎమ్మెల్యేకు కండువా కప్పిన సన్నాసి విధవ ఎవడు మా బీఆర్ఎస్ ఎమ్మెల్యేల ఇంటింటికి తిరిగి వాళ్ళ కాళ్ళు మొక్కుకుంటా వాళ్ళ కాళ్ళు పట్టుకొని పోచారం శ్రీనివాస రెడ్డి ఇంటికి పోయి కడియం ఇంటికి పోయి కేశవరావు గారి ఇంటికి పోయి కాళ్ళు మొక్కి కండువాలు కప్పుతున్న దౌర్భాగ్యుడు సన్నాసి వెధవ ఎవడు చెప్పు చెప్పు శ్రీధర్ బాబు నేను అడుగుతున్నా చెప్పుకున్నకన్నా కొద్దిగా సిగ్గుమానం ఉండాలనా లేదా ఇప్పుడు ఏమైపోయింది మీ శేర్లింగం ఎమ్మెల్యే పరిస్థితి అది అంటారు చూడ హిందీల దోబిక కుత్త నా ఘట ఘాట్ ఇక తెలుగులో ఒక పాటు ఉన్నది కానీ నేను చెప్తే బాగుండదు కొద్దిగా చాలా మంది సోషల్ మీడియా నడుపుతున్నారు అది నడవని